యువత బెట్టింగులకు దూరంగా ఉండాలని, జీవితం నాశనం చేసుకోవద్దంటూ శ్రీకాళహస్తి డిఎస్పీ నరసింహమూర్తి పిలుపునిచ్చారు. సోమవారం ఆయన శ్రీకాళహస్తి డీఎస్పీ కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ, ప్రస్తుతం ఐపీఎల్ ప్రారంభమైన దృష్ట్యా యువత అత్యాశకు పోయి బెట్టింగులకు పాల్పడుతోందని, దీనివల్ల జీవితం నాశనం చేసుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. కూల్ డ్రింక్ షాపులు, టీ దుకాణాలు, ఆటో స్టాండ్ల వద్ద గుమిగూడి ఆన్లైన్, సెల్ ఫోన్ల ద్వారా బెట్టింగులకు పాల్పడే అవకాశం ఉందని, అటువంటి వారిపై కఠినమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. చదువుకుని ఉద్యోగాలు సాధించి సంపాదించాలి కానీ అక్రమ మార్గాల ద్వారా సంపాదించాలని చూస్తే జైలుకు వెళ్లాల్సి వస్తుందని హెచ్చరించారు. బెట్టింగుకు పాల్పడే ప్రాంతాల్లో పోలీసులు నిఘా పెంచామని, ఎవరైనా అతిక్రమిస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో B N Kandriga C I Thimmaiah, S I Viswanatha Naidu పాల్గొన్నారు.
యువత బెట్టింగ్కు దూరంగా ఉండు, భవిష్యత్తు నాశనం చేసుకోవద్దు. ఎవరైనా ఆన్లైన్ ద్వారా కానీ, సెల్ ఫోన్ ద్వారా కానీ, ఇతరత్ర పరికరాల ద్వారా కానీ బెట్టింగ్ చేస్తే మాత్రం కఠినమైన చర్యలు తీసుకుంటాం. పోలీసు నిఘా అనేది పూర్తిగా పెంచడం అనేది ఈ బెట్టింగ్ పైన కూల్ డ్రింక్ షాపుల్లో కావచ్చు, సినిమా హాల్ల దగ్గర కావచ్చు, టీ బంకుల ద్వారా కావచ్చు, ఆటో స్టాండ్లలో కావచ్చు, చాలామంది గుమిగూడి ఈ బెట్టింగ్ భూతానికి చాలామంది బలైపోతున్నారు, ఆర్థికంగా నష్టపోతున్నారు, చాలామంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. కాబట్టి దయచేసి ఎవరు కూడా బెట్టింగ్కి పాల్పడవద్దు. ముఖ్యంగా యువతకు నా రిక్వెస్ట్ ఏమంటే, చాలా భవిష్యత్తు ఉంటుంది, ఆశకు పోవద్దు. ఏదైనా కూడా కష్టపడి సంపాదిస్తేనే ఉంటుంది. వక్ర మార్గంలో సంపాదించాలనుకోవడం అది పొరపాటు. మీ తల్లిదండ్రులు చాలామంది మీ మీద ఆశలు పెట్టుకుని ఉంటారు. కాబట్టి కష్టపడి చదువుకొని ఉద్యోగం తెచ్చుకొని ఆర్థికంగా పైకి రావాలి. కానీ ఇట్లా జూదము, బెట్టింగు, రకరకాల ఇతరత్ర అవిగేషన్ ద్వారా సంపాదించుకోవాలనుకోవడం కరెక్ట్ కాదు. భవిష్యత్తు నాశనం అవుతుంది కేసుల్లో ఇరుక్కుంటే. కాళహస్తి సబ్ డివిజన్లో అందరూ ఎస్ఐలు, సిఐలు అందరూ కూడా దీని మీద గట్టి నిఘా ఉంచడం జరిగింది. ఎక్కడైనా కూడా బెట్టింగ్ పాల్పడినట్లు సమాచారము తెలిసిన వెంటనే వారి మీద ఖచ్చితంగా కఠినమైన కేసులు నమోదు చేసి జైలుకు పంపడం జరుగుతుందని అందరినీ హెచ్చరిస్తున్నాను.